Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట 1 పేతురు 5వ అధ్యాయము 6వ వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి రెక్కల కింద దీన మనస్కులై ఉండండి. మరి మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఆయన సన్నిధానంలో గడిపినట్లయితే మరి ప్రభువు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటారు. మరి ఆయన బలిష్టమైన చేతుల క్రింద మీరు దీన మనస్కులై ఉండండి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ప్రతిదానికి సమయం కలదు. నిన్ను దీవించడానికి, నిన్ను హెచ్చించడానికి, నిన్ను బలపరచడానికి, మరి నీ శ్రమ నుంచి విడిపించడానికి తగిన సమయంలో ఆయన కార్యం చేయబోతున్నాడు. అంతవరకు ఓపికతో ఓర్పుతో నువ్వు కనిపెట్టుకొని ఉండుము. ఆయనే నిన్ను దీవించబోతున్నాడు. ఆయన బలిష్టమైన రెక్కల కింద దీన మనసు కలిగి నువ్వు ఉన్నట్లయితే ప్రభు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. కృపా సత్య సంపూర్ణ జయం గల దేవానికి వందనాలు తండ్రి ప్రభా. నీ బిడ్డలని నీ బలిష్టమైన రెక్కల క్రింద కాచి కాపాడి రక్షించుకోమని, తగిన సమయంలో వారిని హెచ్చింపజేసి నీ నామానికి మహిమార్థంగా నీ సాక్షులుగా అయ్యా నిలబెట్టుకోమని, వాడుకోమని వేడుకుంటున్నాము తండ్రి. నీ దీవెనలు ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి ఎడల కుమ్మరింపచేయమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.